హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది జున్ను రెసిపీ అనమాట. నేను చెప్పక్కర్లేదు, చూస్తుంటేనే మీకు అర్థమైపోయింది కదా నిజంగానే జున్ను రెసిపీ. అయితే ఇది పౌడర్తో చేసింది కాదు, స్వచ్ఛమైన గేదె పాలతో చేసిన జున్ను అనమాట. అది కూడాను బెల్లంతో చేశాను. గేదె పాలు బెల్లం రెండు కూడా ఎంత బాగున్నాయి కదా, వింటుంటేనే అంత బాగుంది కదా గేదె పాలతో బెల్లంతో చేసిన జున్ను అని. తింటే ఇంకెంత బాగుంటుందో చెప్పండి. అలాగే నేను చేసినట్లు పక్కా మెజర్మెంట్స్తో కనుక చేసామనుకోండి, జున్ను అనేది పాడైపోవడమే ఉండదు, బాగా వస్తుంది అనమాట. అలాగే ఇందులో నార్మల్ పాలు ఎన్ని వేసుకోవాలి అంటే జున్ను పాలకి నార్మల్ పాలు ఎన్ని వేసుకోవాలి, అలాగే జున్ను పాలని ఫిల్టర్ చేసేసాక ఉడికించే ముందు అందులో ఏమేమి కలుపుకుంటే మంచి టేస్ట్ వస్తుంది, అలాగే కుక్కర్లో అయితే ఎన్ని విజిల్స్కి ఉడికిపోద్ది, నార్మల్గా అయితే ఎన్ని విజిల్స్కి ఉడికిపోద్ది, ఇలాంటివన్నీ కూడాను క్లియర్గా చూపిస్తాను. వీడియోను స్కిప్ చేయకుండా చూసారనుకోండి, జున్ను చేయడం కొత్త వాళ్ళైనా సరే చక్కగా చేసేస్తూ ఉంటారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే గేదె పాలని ఫస్ట్ డే పాలు అనమాట, మొదటి రోజు తీసిన పాలకి లీటర్ తీసుకున్నానమాట. ఈ లీటర్ పాలకి నేను 2 లీటర్లు నార్మల్ పాలు తీసుకోవాలి. అర్థమైందా? 1 లీటర్ ఫస్ట్ డే పాలు అయితే, అదే రెండో రోజు పాలు అనుకోండి మనం పాలు తగ్గించి వేసుకోవాలి. ఫస్ట్ డే అయితే మాత్రం లీటర్కి 2 లీటర్లు నార్మల్ పాలు వేసుకోవాలి. ఈ నార్మల్ పాలు కూడాను నేను గేదె పాలే వాడుతున్నాను. మీరైతే మాత్రం గేదె పాలు తీసుకున్నట్లయితే మీకు నార్మల్ పాలు దొరకకపోతే ప్యాకెట్స్ అయినా వేసుకోవచ్చు. దీనికి బెల్లం లీటర్ పాలకి పావు కేజీ బెల్లం ఖచ్చితంగా వెయ్యాలన్నమాట. అది కరెక్ట్ స్వీట్ అనమాట. ఇంకా బాగా స్వీట్గా తినే వాళ్ళైతే ఇంకాస్త వేసుకోవచ్చు. ఇది లీటర్ జున్ను పాలు, 2 లీటర్లు నార్మల్ పాలు కాబట్టి నేను ముప్పావు కేజీ బెల్లం వేసుకున్నాను. కరెక్ట్ స్వీట్ వస్తుంది. ఈ ముప్పావు కేజీ బెల్లం వేసేసాక మనం గరిటెతో ఇలా కలుపుతూ ఉంటే, అంటే బెల్లం పౌడర్ లాగా చేసుకుంటే ఈజీగానే కరిగిపోతుంది. ఇలాగా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత దీన్ని మరీ కదపకుండా అలాగే ఉంచండి. అలాగైతే బెల్లంలో ఉన్న నారలు నలకలు ఇలాంటివన్నీ అడుగుకి చేరిపోతాయి అన్నమాట. మొత్తం అంతా అడుగుకి చేరిపోయిన తర్వాత మనం ఈ పాలన్నింటినీ ఒకే దానిలో అయినా ఉడికించుకోవచ్చు, లేదనుకోండి చిన్న చిన్న పాత్రలో అయినా వేసుకొని ఉడికించుకోవచ్చు. నాకైతే 2 పాత్రలకు వచ్చాయన్నమాట. ఇలాగా గిన్నెలో స్ట్రైనర్ని పెట్టుకొని ఇలాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఈ పాలు వేసేటప్పుడు గిన్నెలో ఫుల్గా నింపేయకూడదు, ఎందుకంటే ఉడికేటప్పుడు లైట్గా పొంగుద్ది అనమాట. అందుకు చిన్న గ్యాప్ ఉంచుకొని వేసుకోవాలన్నమాట. ఇలా వేసేసిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున మిరియాల పొడి వేయండి. మిరియాల పొడి ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున యాలకుల పొడి వేసుకోవాలి. వేసేసి మొత్తం అంతా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఈ రెండింటిని కూడాను ఒకదాన్ని నేను కుక్కర్లో, ఇంకొక దాన్ని నేను డైరెక్ట్గా గిన్నెలో పెడుతున్నాను. మీకు రెండింటిని క్లియర్గా చూపిస్తాను. చూసారా, కుక్కర్లో కొంచెం వాటర్, గిన్నెలో కొంచెం వాటర్ వేసేయండి. వేసేసి అడుగుని ఏం పెట్టక్కర్లేదు. ఇలాగా ఈ పాల గిన్నెను పెట్టేసి కరెక్ట్ మూత అనమాట, ఆవిరి పోకుండా మూత పెట్టేయండి. కుక్కర్లో కూడా సేమ్ గిన్నెను పెట్టేసి మూత పెట్టేయండి. మూత పెట్టేసి విజిల్స్ రానివ్వాలన్నమాట. ఇందులో అయితే కొంచెం లేటుగా ఉడుకుద్ది, కుక్కర్లో తొందరగా ఉడికిపోద్ది. కరెక్ట్గా ఒక 3 విజిల్స్కి ఉడికిపోద్ది అనమాట. 3 విజిల్స్ తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా ఉడికిపోద్ది అంటే చూసారా. కొంచెం గ్యాప్ ఇవ్వడం వల్ల పైకి పొంగుతుంది, అలాగా గ్యాప్ ఇచ్చి పాలు వేసుకోవాలి. ఇప్పుడు ఉడికిందో లేదో ఒక నైఫ్ని గుచ్చి చూస్తే చివర్లో మనకి ఏమీ అంటకుండా ఉంది అంటే కరెక్ట్గా ఉడికిపోయినట్లే అనమాట. ఒకవేళ మీకు ఉడకలేదా అనిపిస్తే ఇంకొక విజిల్ పెట్టుకోండి. నెక్స్ట్ గిన్నెలో వేసింది చూపిస్తున్నాను చూసారా, సేమ్ ఒకటే టైము, కాకపోతే ఇందులో ఉన్నది ఇంకా ఉడకలేదు, లైట్గా పాలులాగా మీకు కనిపిస్తుందో లేదో నీకు లైటింగ్లో అగొండి చూపిస్తున్నాను. ఇలా ఉంటుందన్నమాట ఉడకకపోతే. ఇప్పుడు దీన్ని మరలా ఇంకా ఉడికించుకోవాలన్నమాట. కుక్కర్లో అయితే త్వరగా అయిపోద్ది. రెండింటిలో మీకు క్లియర్గా చూపించడానికి ఒకటి గిన్నెలో ఒకటి కుక్కర్లో పెట్టాను. ఉడకని దానికి మరలా మూత పెట్టేశాను. కుక్కర్లో ఉన్నదాన్ని బయటకు తీసేసుకోండి. నెక్స్ట్ మరొక 10 నిమిషాల తర్వాత చూపిస్తాను చూడండి, క్లియర్గా ఉడికిపోయింది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు గుచ్చామనుకోండి దీనికి అసలు ఏమీ అంటకుండా వచ్చింది. ఇప్పుడు కరెక్ట్గా ఉడికిపోయింది అనమాట. మీకు జున్ను చేసే విధానం మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. చూసారా, రెండింటిని కూడా చూస్తుంటే ఇప్పుడు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. నిజంగా జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అయితే చేసే విధానం వచ్చిందనుకోండి ప్రతి ఒక్కరికి కూడాను ఈజీగానే ఉంటుంది, ఈజీగా చేసేసుకోవచ్చు, చక్కగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అనమాట. ఒకదాన్ని మేము వేడివేడిగా తినేసామన్నమాట. ఇంకొక దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే మీకు చూపిస్తున్నాను. ఎంత చక్కగా ఊడొచ్చేస్తుంది అంటే నైఫ్తో అంచులు వెంబడి ఇలాగా కేక్ లాగా అనమాట. ఇలాగా మనం జస్ట్ గ్యాప్ ఇచ్చినట్లు చేసామనుకోండి ఈజీగా పడిపోద్ది. ప్లేట్ని బోర్లించి వెనక నుంచి లైట్గా ఇలా కొడితే మనకేమో మొత్తం కేక్ లాగా ఊడిపోయి వచ్చేస్తుంది. చూసారా ఎంత చక్కగా ఊడిపోయిందో. నేనైతే రివర్స్లో కూడా తిప్పేశాను, మీకు అది చూపించలేకపోయాను. నైఫ్తో కట్ చేస్తుంటే ఎంత బాగుందంటే చాలా బాగా వచ్చింది. ఇలాగే నేను చెప్పినట్లే మీరు కూడాను చెయ్యండి, చక్కగా ఎంజాయ్ చేస్తారనమాట. కొత్తగా చేస్తున్నా సరే డౌట్ లేకుండా చేసేస్తారు, అంత బాగుంటుందన్నమాట. అలాగే వెంటనే చేసిన పాలు కంటే 2-3 రోజుల తర్వాత పాలు కొంచెం పలచగా వచ్చేస్తాయి కదా, అలాంటప్పుడు ఇందులో ఏం వేసుకుంటే ఇలాగే ముక్కలాగా వస్తుంది అనేది ఒక వీడియో కూడా చేశాను. ఆ వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. చూసారా, చూస్తుంటే ఎంత బాగుందో. ఇలాంటి జున్ను కూడా మీరు కూడా చెయ్యాలి అనుకుంటే ఈ వీడియో చూసేసి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి.